ఏది మేము పెట్టుకోవచ్చా? నేను పెట్టుకోనా?
మ్యామ్
నేను పెట్టుకోకూడదా?
మా పెద్దలు పెట్టుకోకూడదు మ్యామ్.
చిన్నపిల్లలే పెట్టాలా? ఎందుకని? ఎందుకు ఎందుకు పెట్టుకుంటున్నావు చెప్పట్లేదా చుక్క?
తెలీదండి.
మరి ఎవరు చెప్పారు పెట్టుకోమని?
అది చెప్పలే మ్యామ్.
స్టైల్గా ఉంటుందని పెట్టుకున్నావు.
మా
మరి నువ్వు పెట్టుకోలేదే?
ఆ పిల్ల వాళ్ళ
వాళ్ళు వాళ్ళు పెట్టుకోరా? నువ్వు పెట్టుకోవా? ఏం పేరు నీ పేరేంటి?
ప్రవళిక
వాళ్ళ అక్క ప్రియా ప్రవళిక.
ప్రియా ప్రవళిక నీ పేరు. నీ పేరు?
గౌతమి ప్రియ.
ఎందుకు నాకు చుక్క ఎందుకు పెడితే చెప్పట్లేదు నువ్వు.
మా
వాళ్ళ అక్కని అడిగాను.
ఏది వాళ్ళ అక్క?
అదిగో.
వాళ్ళ అక్క పెట్టుకుందా చుక్క?
లేదు.
ఏ నువ్వు చుక్క పెట్టుకోలేదేంటి?
తిరిగా
మరి మీ చెల్లి పెట్టుకుంది ఇక్కడ చుక్క. ఏది ఇటు తిరుగు. చుక్క బాగుంది.
దిష్టి చుక్క.
ఎందుకు దిష్టి చుక్క ఎందుకు అలా పెట్టుకో అంటే ఏంటి దిష్టి చుక్క అంటే
దిష్టి పడుకోకుండా ఎవరైనా ఇట్లా చేస్తారు కదా.
ఎవరు దిష్టి పెడితే పోతుంది.
ఎట్లా? నాకు తెలియదు మా, చెప్పవా? శ్రావ్య కూడా తెలియదు. ఇవి ఏం కూడా పెట్టుకుంది ఇట్రా
ఈ చిన్ని చుక్క పెట్టింది.
ఇట్రా ఇట్రా ఇట్రా, నీ చిన్న చుక్క పెట్టింది ఇట్రా. అద్దుకో, అక్కడ చుక్క ఇక్కడ చుక్క అంటే ఎందుకు ఎందుకు అలా అంటే ఏంటి దిష్టి చుక్క అంటే ఏంటి చెప్పు పిల్ల.
రెండు
ఆమె
ఇది అన్నావు ఇలా అనాలి, ఇలా అంటారా? ఇలా ఇలా అయినా ఎలా అంటారు?
చూపించు.
అలా ఆహా అలా అంటారా? అలా అంటే
దిష్టి పడిద్దని దిష్టి.
ఆహా అలా అంటే దిష్టి పడుద్దా? దిష్టి అంటే తెలీదు. రేపు నేను పెట్టుకుంటా అందుకే. శ్రావ్య నువ్వు కూడా పెట్టుకో.